పల్లవి డ్యాన్స్ చేస్తుండగా తను చేసిన ప్లాన్ కుదిరిందని చెప్పేసి అయితే డ్యాన్స్ చేస్తూ ఉండగా అవని అయితే వస్తుందన్నమాట. పల్లవి అయితే అంటూ ఉంటుందన్నమాట, నీకు చెప్తున్నాను, ఈ ఇంటిని నాశనం చేయడానికే నేను వచ్చానన్నమాట నిజమే. ఇప్పుడు ఆ మాట నేను ఇంకొక విషయం తెలుసుకున్నాను. ఇప్పుడు అది నా ప్లాన్ కాకుండా ఈ ఇంటిని నాశనం చేయడమే కాకుండా నా బిడ్డని ఈ ఇంటికి వారసుడిగా చేయాలనుకుంటున్నాను. నువ్వు నీ బిడ్డ ఇంటికి వారసులు కాకుండా నేను చూస్తాను. అండ్ నువ్వు మీ ఆయన ఇంటికి దూరంగా ఉండాలి, అదే నా ప్లానింగ్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అక్కడ ఉన్న అవని అయితే ఆ మాటలకైతే చాలా షాక్ అవుతుంది. ఇదే నా వార్నింగు, ఇదే నా డీలు అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న పల్లవి అయితే వార్నింగ్ ఇస్తుంది అనమాట. ఇది నేను జరగకుండా చూస్తాను అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న అవని అయితే అంటూ ఉంటుందన్నమాట. అయితే నువ్వు నన్ను ఆ ప్లాన్ చెడగొట్టకుండా ఉండలేవు అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న పల్లవి అంటుంటే, ఎలా అయినా నేను ఆపుతాను, ఈ ఇంటికి తెలుస్తాను, నీ నీ రొట్టు కట్టు చేస్తానని చెప్పేసి అయితే అక్కడ ఉన్న అవని అయితే అంటూ ఉంటుందన్నమాట. అయితే ఛాలెంజ్ చేసుకుందామా అని చెప్పేసి అయితే పల్లవి అంటూ ఉంటుందన్నమాట. Let's challenge అని చెప్పేసి అయితే అంటూ ఉంటే అక్కడ ఉన్న అవని అయితే తనని చూస్తూ అలా ఉంటుందన్నమాట. ఏంటి ఇలా ఛాలెంజ్ అని పెట్టుతుంది అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న అవని అయితే ఒప్పుకోవట్లేదు. If you like this video please like, share, subscribe friends.